అందరికీ నమస్కారం. సింహరాశివారికి జూన్ నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీలలో మీకు ఎలా ఉండబోతోందో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. సింహరాశి వారి గురించి చెప్పాలంటే ముందుగా గుర్తొచ్చేది వారి రాజసం, దర్జా, అచ్చం అడవికి రాజైన సింహంలాగే వీళ్లలో పుట్టుకతోనే ఒక ప్రత్యేకమైన తేజస్సు, నాయకత్వ లక్షణాలు ఉట్టిపడతాయి. సూర్యభగవానుడు వీరికి అధిపతి కావడం వల్ల ఆత్మవిశ్వాసం వీరికి ఆభరణం లాంటిది. ఎక్కడికి వెళ్ళినా తమ మాట తీరుతో, వ్యవహార శైలితో అందరినీ ఆకట్టుకుంటారు. పది మందిలో ఉన్నా ప్రత్యేకంగా కనిపిస్తారు. వీరి ఉనికి చుట్టూ ఉన్నవారికి ఒక భరోసాని, ఉత్సాహాన్ని ఇస్తుంది. ధైర్యానికి, నిక్కచ్చిగా మాట్లాడటానికి వీరు పెట్టింది పేరు. ఇక వీరి గుణగణాల విషయానికొస్తే సింహరాశివారి మనసు చాలా విశాలమైనది. దానధర్మాల విషయంలో ముందుంటారు. కష్టాల్లో ఉన్నవారికి అడగకపోయినా సాయం చేసే మంచి మనసు వీరిది. స్నేహానికి, నమ్మకానికి వీరు ప్రాణమిస్తారు. తమ వారి పట్ల ఎంతో ప్రేమగా, బాధ్యతగా ఉంటారు. వారిని కంటికి రెప్పలా కాపాడుకోవడంలో వీరికి వీరే సాటి. కొంచెం గర్వంగా కనిపించినా అది వారి ఆత్మగౌరవమే తప్ప అహంకారం కాదు. ప్రేమించేవాళ్ల కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. వీరి స్నేహం, ఆప్యాయత దొరకడం నిజంగా అదృష్టమే. సింహరాశివారు ఏదైనా పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వదలరు. వారిలో ఉండే పట్టుదల, కార్యదీక్ష అలాంటిది. కళల పట్ల, సృజనాత్మకత పట్ల వీరికి సహజమైన ఆసక్తి ఉంటుంది. జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలనే తపన వీరిలో బలంగా ఉంటుంది. ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని సింహంలా గర్జించి విజయం సాధిస్తారు. వీరు తమ చుట్టూ ఉన్నవారికి స్ఫూర్తినిస్తూ, వెలుగులు పంచుతూ తమదైన ముద్ర వేసుకుంటారు. అందుకే సింహరాశి వారంటే అందరికీ ఓ ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది.
సింహరాశి వారికి జూన్ నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా జూన్ నాలుగవ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజు మీ రాశిలో చంద్రుడు మరియు కేతువు కలయిక వలన మీ ఆలోచనలు మీ చుట్టూనే తిరుగుతాయి. మీ వ్యక్తిగత విషయాలపై ఎక్కువ దృష్టి సారిస్తారు. అయితే కొద్దిగా మానసిక అశాంతి, గందరగోళం లేదా ఒంటరితనం కూడా అనిపించవచ్చు. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు జాగ్రత్త అవసరం. కుటుంబ జీవితం విషయంలో మీరు మీ కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి ప్రయత్నించినప్పటికీ మీ మనసులో ఏదో తెలియని ఆందోళన ఉండవచ్చు. మాటల్లో కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. ఇంట్లో ప్రశాంతత కోసం మీరు కొంత సర్దుకుపోవాల్సి రావచ్చు.
ఆరోగ్యం పరంగా ఈ రోజు కొంచెం శ్రద్ధ అవసరం. మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు కొద్దిగా ఇబ్బంది పెట్టవచ్చు. తలకి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు రావచ్చు. ధ్యానం లేదా యోగా చేయడం వల్ల ప్రయోజనం ఉంటుంది. తేలికపాటి ఆహారం తీసుకోండి. ఉద్యోగస్తులకు మీ పనిమీద పూర్తి శ్రద్ధ ఉంటుంది. పై అధికారుల నుండి ప్రశంసలు అందుకునే అవకాశం ఉంది. మీ తెలివితేటలతో కొన్ని క్లిష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేస్తారు. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగించండి. వృత్తిలో కొత్త గుర్తింపు లభించవచ్చు. ఆర్థిక స్థితి బాగుంటుంది. వృత్తి, వ్యాపారాల ద్వారా ఆదాయం సమకూరే సూచనలు ఉన్నాయి. అనుకోని లాభాలు కూడా రావచ్చు. అయితే ఖర్చుల విషయంలో కూడా కొంత నియంత్రణ అవసరం. ముఖ్యంగా మీ వ్యక్తిగత అవసరాల కోసం ఎక్కువ ఖర్చు చేయవచ్చు. వ్యాపారస్తులకు వ్యాపారంలో మంచి పురోగతి కనిపిస్తుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి లేదా వ్యాపార విస్తరణకు ఇది అనుకూలమైన రోజు. భాగస్వామ్య వ్యాపారాలలో కూడా లాభాలు ఉంటాయి. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మీకు బాగా ఉపయోగపడతాయి. విద్యార్థులకు చదువుపై ఏకాగ్రత బాగానే ఉంటుంది. మీరు కష్టపడి చదివిన దానికి మంచి ఫలితాలు వస్తాయి. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు అందవచ్చు. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. వివాహితులకు మీ జీవిత భాగస్వామితో సంబంధాలు సాధారణంగా ఉంటాయి. కానీ మీ భాగస్వామి ఆరోగ్యం లేదా వారి మానసిక స్థితి గురించి కొంచెం శ్రద్ధ వహించాలి. ఇద్దరి మధ్య అవగాహన పెంచుకోవడానికి ప్రయత్నించండి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. ప్రేమికులకు మీ ప్రేమ వ్యవహారాలలో కొంచెం జాగ్రత్త అవసరం. మీ భాగస్వామి మీ నుండి ఎక్కువ సమయం లేదా శ్రద్ధ కోరుకోవచ్చు. అపార్థాలు రాకుండా చూసుకోండి. మీ భావాలను స్పష్టంగా వ్యక్తపరచడం మంచిది.
జూన్ ఐదవ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు మీ దృష్టి కుటుంబం మరియు ఆర్థిక విషయాలపై ఎక్కువగా ఉంటుంది. మాటల ద్వారా ఇతరులను ఆకట్టుకుంటారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్త అవసరం. కుటుంబ జీవితం విషయంలో కుటుంబ సభ్యులతో ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. కుటుంబ అవసరాల కోసం కొంత డబ్బు ఖర్చు చెయ్యాల్సి రావచ్చు. పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం గురించి చర్చలు జరగవచ్చు. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. నిన్నటికంటే కొంచెం మెరుగ్గా అనిపిస్తుంది. అయితే ఆహారపు అలవాట్ల విషయంలో జాగ్రత్త వహించండి. గొంతుకు సంబంధించిన చిన్న సమస్యలు రావచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోవడం ముఖ్యం. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. మీ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. జీతభత్యాల పెరుగుదల లేదా ప్రమోషన్ గురించి శుభవార్తలు వినే అవకాశం ఉంది. మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. ఆర్థిక స్థితి మరింత మెరుగుపడుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి లాభాలు రావచ్చు. కుటుంబ సభ్యుల కోసం లేదా ఇంటి అవసరాల కోసం ఖర్చు చేస్తారు.
పొదుపు చెయ్యడంపై కూడా దృష్టి సారిస్తారు. వ్యాపారస్తులకు వ్యాపారంలో లాభాలు కొనసాగుతాయి. కొత్త పరిచయాల ద్వారా వ్యాపార అభివృద్ధికి అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక లావాదేవీలలో స్పష్టత పాటించండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది మంచి రోజు. విద్యార్థులకు చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. నేర్చుకున్న విషయాలు బాగా గుర్తుంటాయి. ఉపాధ్యాయుల నుండి సహకారం లభిస్తుంది. బ్యాంకింగ్, ఫైనాన్స్ వంటి రంగాల విద్యార్థులకు ఇది అనుకూలమైన రోజు. వివాహితులకు మీ జీవిత భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. ఇద్దరి మధ్య అవగాహన పెరుగుతుంది. కలిసి విందులు లేదా వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ప్రేమికులకు మీ ప్రేమ సంబంధంలో మాధుర్యం పెరుగుతుంది. మీ భాగస్వామితో మీ ఆలోచనలను పంచుకుంటారు. ఒకరికొకరు బహుమతులిచ్చుకునే అవకాశం ఉంది. మీ సంబంధం మరింత దృఢంగా మారుతుంది. జూన్ ఆరవ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు గ్రహస్థితులు దాదాపుగా నిన్నటి మాదిరిగానే ఉన్నాయి. కాబట్టి ఫలితాలు కూడా చాలా వరకు నిన్నటిలాగే ఉండే అవకాశం ఉంది. మీ దృష్టి కుటుంబం, వాక్కు మరియు ఆర్థిక విషయాలపై కేంద్రీకృతమై ఉంటుంది. కుటుంబ జీవితం విషయంలో కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ఇంటికి కావలసిన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. మీ మాటలతో కుటుంబ సభ్యులను సంతోషపెడతారు. ఆరోగ్యం విషయంలో నిన్నటిలాగే సాధారణంగా ఉంటుంది. పెద్ద ఆరోగ్య సమస్యలేవీ కనిపించడం లేదు. సమయానికి భోజనం చేయడం, తగినంత నీరు త్రాగడం మంచిది. మానసికంగా ఉల్లాసంగా ఉండటానికి ప్రయత్నించండి. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీ పనికి గుర్తింపు లభిస్తుంది. మీ బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తారు. ఆర్థిక ప్రయోజనాలు పొందే సూచనలున్నాయి. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మీకు సహాయపడతాయి. ఆర్థిక స్థితి నిలకడగా ఉంటుంది. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. పెట్టుబడుల విషయంలో అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం మంచిది. వ్యాపారస్తులకు వ్యాపార కార్యకలాపాలు సజావుగా సాగుతాయి. లాభాలు స్థిరంగా ఉంటాయి. భాగస్వాములతో సఖ్యత నెలకొంటుంది. కొత్త ప్రణాళికలను అమలు చేయడానికి ఇది మంచి సమయం. విద్యార్థులకు చదువులో పురోగతి కనిపిస్తుంది. ఏకాగ్రతతో చదువుకుంటారు. ముఖ్యమైన విషయాలను సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. ఉపాధ్యాయుల నుండి ప్రశంసలందుకుంటారు. వివాహితులకు వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో అవగాహన పెరుగుతుంది. ఒకరికొకరు సహకరించుకుంటారు. కుటుంబంతో కలిసి సంతోషంగా గడుపుతారు. ప్రేమికులకు మీ ప్రేమ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. కలిసి ప్రయాణాలు చేసే అవకాశముంది. ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించుకుంటారు. జూన్ ఏడవ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు మీ రాశిలోకి కుజుడు ప్రవేశించడం వలన మీలో శక్తి, ఉత్సాహం పెరుగుతాయి. మీరు మరింత చురుకుగా, ధైర్యంగా ఉంటారు. అలాగే బుధుడు లాభస్థానంలోకి ప్రవేశించడం వలన ఆర్థికంగా, మేధోపరంగా మంచి ఫలితాలు ఉంటాయి. కుటుంబ జీవితం విషయంలో మీ మాటల్లో కొంచెం కఠినత్వం లేదా తొందరపాటు కనిపించవచ్చు. దీనివల్ల చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. సహనం వహించడం ముఖ్యం.
తోబుట్టువులతో సంబంధాలు మెరుగుపడతాయి. వారి నుండి సహాయ సహకారాలు అందవచ్చు. చిన్న ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఆరోగ్యం పరంగా మీలో శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. కాని కుజుడు లగ్నంలో ఉండటం వలన అధిక ఉత్సాహంతో చేసే పనులలో గాయాలు కాకుండా చూసుకోవాలి. తలనొప్పి, జ్వరం వంటి చిన్న సమస్యలు రావచ్చు. కోపాన్ని నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. ఉద్యోగస్తులకు పనిలో మీ ప్రతిభ కనబరుస్తారు. కొత్త బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారు. మీ ధైర్య సాహసాలకు గుర్తింపు లభిస్తుంది. పై అధికారులతో మాట్లాడేటప్పుడు కొంచెం సంయమనం పాటించడం మంచిది. ఆర్థికంగా లాభాలుంటాయి. ఆర్థిక స్థితి చాలా బాగుంటుంది. బుధుడు మరియు గురువు లాభస్థానములో కలవడం వలన అనేక మార్గాల నుండి ఆదాయం సమకూరుతుంది. పెట్టుబడుల నుండి మంచి లాభాలు వస్తాయి. స్నేహితుల ద్వారా కూడా ఆర్థిక సహాయం లేదా లాభం చేకూరవచ్చు. వ్యాపారస్తులకు వ్యాపారంలో ఊహించని లాభాలు వస్తాయి. కొత్త ఆలోచనలతో వ్యాపారాన్ని విస్తరిస్తారు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. అవి మీకు అనుకూలంగా ఉంటాయి. కమ్యూనికేషన్ మరియు నెట్వర్కింగ్ ద్వారా మంచి అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులకు చదువులో అద్భుతమైన ప్రతిభ కనబరుస్తారు. ముఖ్యంగా సాంకేతిక, గణిత, కమ్యూనికేషన్ రంగాల విద్యార్థులకు ఇది చాలా అనుకూలమైన రోజు. పోటీ పరీక్షలలో విజయం సాధించడానికి మంచి అవకాశాలున్నాయి. మీ తెలివితేటలకు ప్రశంసలు లభిస్తాయి. వివాహితులకు మీ జీవిత భాగస్వామితో సంబంధాలలో కొంచెం జాగ్రత్త అవసరం. మీ మాట తీరు లేదా దూకుడు స్వభావం వలన చిన్నపాటి ఘర్షణలు తలెత్తవచ్చు. శాంతంగా ఉండి భాగస్వామి అభిప్రాయాలకు విలువ ఇవ్వండి. అయితే భాగస్వామితో కలిసి చేసే ప్రయత్నాలలో విజయం ఉంటుంది. ప్రేమికులకు మీ ప్రేమ వ్యవహారాలలో ఉత్సాహం ఉంటుంది. మీ భాగస్వామిని ఆకట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే మీ దూకుడు స్వభావం అపార్థాలకు దారితీయవచ్చు. మీ భావాలను సున్నితంగా వ్యక్తపరచండి. చిన్న ప్రయాణాలు లేదా విహారయాత్రలు ఆనందాన్నిస్తాయి.
సింహరాశివారు తమ జీవితంలో శుభ ఫలితాలు పొందడానికి, గ్రహదోషాల నుండి ఉపశమనం కలగడానికి కొన్ని సులభమైన పరిహారాలు పాటించవచ్చు. ముఖ్యంగా సింహరాశికి అధిపతి సూర్యుడు కాబట్టి సూర్య భగవానుడి అనుగ్రహం పొందడం చాలా ముఖ్యం. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత రాగి పాత్రలో నీరు తీసుకుని దానికి కొంచెం కుంకుమ లేదా బెల్లం కలిపి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం చాలా మంచిది. ఇలా చేసేటప్పుడు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని లేదా ఆదిత్య హృదయం పఠించడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం, తేజస్సు పెరుగుతాయి. ఆదివారాల్లో సూర్య నమస్కారాలు చేయడం కూడా మేలు చేస్తుంది. రెండవదిగా దానధర్మాలు చేయడం, మీ నడవడికను సరిగ్గా ఉంచుకోవడం కూడా ముఖ్యమే. ఆదివారాల్లో గోధుమలు, బెల్లం, ఎర్రటి వస్త్రాలు లేదా రాగి వస్తువులను పేదవారికి దానం చేయడం వల్ల సూర్యుడి అనుగ్రహం లభిస్తుంది. మీ తండ్రిని, తండ్రిలాంటి పెద్దవారిని గౌరవించడం, వారి ఆశీర్వాదాలు తీసుకోవడం చాలా అవసరం. మీలో సహజంగా ఉండే నాయకత్వ లక్షణాలతో పాటు కొన్నిసార్లు తలెత్తే అహంకారాన్ని, కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. అందరితో ప్రేమగా, నిజాయితీగా మెలగడం వల్ల మంచి జరుగుతుంది.
ఇక మూడవదిగా కొన్ని జీవనశైలి మార్పులు కూడా మీకు సహాయపడతాయి. ఆదివారం నాడు ఉప్పు వాడకుండా భోజనం చేయడం లేదా మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి ఉపవాసం ఉండటం మంచిది. మీ దుస్తులలో నారింజ, ఎరుపు లేదా బంగారు వర్ణం ఉండేలా చూసుకోవడం వల్ల కూడా శుభఫలితాలు కలుగుతాయి. వీలైతే శివాలయానికి వెళ్లి క్రమం తప్పకుండా శివుడిని దర్శించుకోవడం లేదా హనుమంతుడిని ఆరాధించడం వల్ల కూడా కష్టాలు తొలగి మనశ్శాంతి లభిస్తుంది. గుర్తుంచుకోండి, ఈ పరిహారాలు శ్రద్ధగా నమ్మకంతో చేస్తేనే మంచి ఫలితాలు వస్తాయి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.